హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అందరి ముగ్గులు చెక్ చేయడానికి రెడీగా ఉంటాడు. అప్పుడే రాకేష్ నీలకంఠం దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తూ ఉంటాడు. నీలకంఠం గారు అని అంటే, చెప్పు బాబు ఏంటి ఏం కావాలి అని అంటూ అడుగుతూ ఉంటే, చెప్పు మా అయ్యగారి ఆస్తి ఏమైనా కావాలా అని అంటూ ఇలా అంటే, రేయ్ జోకులాపరా ఎదవా అని అంటూ నీలకంఠం తన పిఏని తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు రాకేష్, ఇప్పుడు ఈ ముగ్గుల పోటీలో ఆ ముగ్గులని సెలెక్ట్ చేయడానికి వీల్లేదు, ఆ ముగ్గులన్నీ పాడు చేయాలి అని అంటూ రాకేష్ చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే నీలకంఠం ఏ ఎందుకు అని అంటూ ఉంటే, ఈవిడగా ఈయన గారి చెల్లెలు ముగ్గు నాకు తెలిసి పాడైపోయి ఉంటుంది, అందుకనే ఆవిడ గారికి ఎలాగో ప్రైజ్ రాదు కాబట్టి కావాలనే ఇలా చేస్తున్నట్టున్నారు, అందుకే ముగ్గు చెరిపేయమని చెప్తున్నట్టున్నారు అని చెప్పగానే ఒక్కసారిగా ఆలోచించి ఇంకా అవునా అని అంటే, అవన్నీ పక్కన పెట్టండి, ముగ్గులు పోటీలో ప్రైజ్ ఎవరికి రావటానికి వీల్లేదు అని రాకేష్ చెప్తాడు. ఇంకా అప్పుడే అయితే దానికి కొంచెం ఖర్చు అవుతుంది అని అంటూ నీలకంఠం అంటాడు. ఎంత కావాలంటే అంత ఇచ్చేస్తాను, ఇప్పుడు మాత్రం ఈ పని చేయండి అని రాకేష్ అంటే, ఇంకా అప్పుడే నీలకంఠం సరే రేయ్ మన బసవన్ని రప్పించరా, మన బసవడు వస్తే ఇదంతా అయిపోతుంది అంటే, అమ్మో ఇంత చిన్నదానికి బసవడెందుకు, అసలే అది చూశారు అంటే అమ్మో జనాలు దడుచుకొని చచ్చిపోతారు వాడిని చూస్తే అని అంటూ ఉంటే, ఏ బసవడు అంటే అంత తోప అని అంటూ రాకేష్ అంటాడు. బసవడు అంటే మామూలు కాదురా నాయన, చంపేస్తాడు అని అంటూ చెప్తూ ఉంటే, అవునా అసలు ఎవడు అంటే పోట్ల గిత్త అని చెప్పగానే, ఇంకా ఇప్పుడు దీనికి పోట్ల గిత్తెందుకు, దాన్ని జనాలలోకి వదిలాము అంటే అసలు ఊరంతా తగలబెట్టేస్తుంది, అందులో మా చెల్లెలు కూడా ఉంది అని అంటూ చెప్తాడు రాకేష్. అయ్యో రాకేషా, నువ్వు ఏం చెప్పాలన్నా ఇలా చెప్పటం కరెక్ట్ కాదయ్యా, వాళ్ళని ఒకవేళ ఆ పోట్ల గిత్తని కావాలని వదిలాము అని చెప్తే ఇంకా ఊరుకుంటారా, అందుకే దానంతలో అదే విప్పుకొని వచ్చింది అనుకుందామంటే మా చెల్లి కూడా ఉంది కదా అందులో అని రాకేష్ అంటే, అవును మీ చెల్లెలు కూడా ఉంది, కానీ తనకి నువ్వే చెప్పాలి, మనకి ప్లాన్ ఏంటో తెలుసు కాబట్టి ప్లాన్ చేస్తున్నాం కాబట్టి మీ చెల్లిని ముందు జాగ్రత్తగా అక్కడి నుంచి తప్పించుకోమని చెప్పు అని అంటే, అలా ఎలా తప్పించుకుంటుంది అంటే, తప్పించుకునేలా చెయ్యు, లేదంటావా మళ్ళీ అందులో బలైపోతే కష్టం కదా అని అంటూ చెప్తాడు. ఆ మాటకి ఇంకా అప్పుడే రాకేష్ సరే మా చెల్లెలికి నేను ప్లాన్ చెప్తాను అని చెప్తే, సరే బసవన్ని రప్పించరా అని అంటాడు నీలకంఠం. ఇక అప్పుడే రాకేష్ పక్కకి వెళ్ళి మాయకి ఫోన్ చేసి మొత్తం విషయం చెప్తాడు. అప్పుడు మాయ ఇలా అంటుంది, అసలు ఏంటన్నయ్యా నీకు బుద్ధుందా, ఇలాంటి పని చేస్తావా, నేను కూడా అక్కడే ఉంటాను కదా, అది నా పైకి వస్తే ఏంటి అని అంటూ మాయ అంటే, అప్పుడు రాకేష్ ఇలా అంటాడు, తప్పదు మాయ, నువ్వు ఎలాగైనా తప్పించుకో వాళ్ళందరి మధ్యలో నుంచి అని చెప్పగానే ఇంకప్పుడు మాయ చ అని అనుకుంటూ అలా నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక్కడ ఆర్య ముగ్గుల్ని చెక్ చేద్దామని అనుకుంటూ అక్కడి నుంచి వస్తూ ఉంటాడు. అంతలో బసవడు పరిగెత్తుకుని వస్తూ ఉంటాడు. బసవడు వస్తూ ఉంటే అతని బ అదే ఎద్దు చూడగానే అందరూ భయపడుతూ చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే అక్కడ ముగ్గుల దగ్గర నిలబడ్డ ఆడవాళ్ళందరూ బసవని చూడగానే పారిపోతారు. అక్కడ నుంచి పారిపోయి పక్కన వెళ్ళిపోయి ఇంకా అలా కూర్చుని భయం భయంగా ఒకరు వెనకాల ఒకరు దాక్కుని చూస్తూ ఉంటారు. మాయ ఒక చెట్టు చెట్టు చాటున వెళ్ళి కూర్చుని పక్కన నిలబడుతుంది. ఆ పోట్ల గిత్తని ఇంకా ముగ్గులలోకి రానివ్వకుండా రెండు కర్రలు అడ్డు పెట్టి అలాగే చూస్తూ ఉంటే ఇంకా ఆ పోట్ల గిత్త అక్కడ దాకా పరిగెత్తుకొచ్చేసి అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది. ఇంకా ఆ పోట్ల గిత్త అలా నిలబడి చూస్తూ ఉంటే ఇంకా రాకేష్ అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా అందరూ చూస్తూ ఉంటారు. ఇంకా ఇదేంటి, ఈ బసవుడు అక్కడ దాకా వెళ్ళాడు, ఇప్పుడు అక్కడే ఆగిపోయాడు, ఏంటి అసలు వెళ్ళాడు కదా అని రాకేష్ అంటూ ఉంటాడు. కొంచెం మాగవయ్యా, అసలు అది ఎందుకు ఆగిపోయిందో నాకే తెలియట్లేదు అని నీలకంఠం అంటూ ఉంటాడు. అయితే ఆర్యవర్ధని చూసి అది కూడా భయపడిందేమో అని అంటూ ఉంటే, రే నువ్వు నోరు మూయరా అని తిడుతూ ఉంటారు. ఇక అలా బసవడు వెళ్ళి అలాగే ఆగిపోవటంతో ఆర్య ఒక ఎర్రది క్లాత్ తీసుకొని ఒక కర్రకి చుట్టూ చుట్టేస్తాడు. చుట్టిన తర్వాత ఆ బసవడి ముందు ఇలా ఇలా గట్టిగా తిప్పుతూ ఉంటాడు. అందరికీ ఏమీ అర్థం కాక అలాగే చూస్తూ ఉంటాడు. ఆర్య ఆ ఎర్రకి ఎర్రటి క్లాత్ కట్టిన ఆ కర్రని ఇలా బసవడి ముందు తిప్పి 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 దాన్ని గట్టిగా విసిరి కొడతాడు ఆ కర్రని. ఆ కర్ర అమాంతం ఇక్కడ నీలకంఠం రాకేష్ వాళ్ళు నిలబడిన చోటికి వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళు భయపడుతూ చూస్తూ ఉంటారు. అంతలో ఆ కర్ర రాకేష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడే పడుతుంది. అప్పుడు ఆ బసవడు ఉంటాడు కదా, వాడు మాత్రం ఆ కట్టి విసిరేసిన కర్ర వెనకాలే పారిపో పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వాళ్ళు కూడా అక్కడ నుంచి బసవడు కూడా ఫాస్ట్గా వెళ్ళిపోయి ఇంకా వాళ్ళ వెంట పడతాడు. అమ్మో వచ్చేసింది రోయ్, పదరా రే రాకేష పరిగెత్తురా, అది వచ్చిందంటే చంపేస్తుంది అని అంటూ ముగ్గురు పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అప్పుడే రాకేష్ దీన్ని మనకి తగిలించావేంటి అని తిడుతూ అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అలా ఫాస్ట్గా వాళ్ళు పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటే బసవడు మాత్రం వెంట పడుతూనే ఉంటాడు. ఇక నీలకంఠంకి చేతనవదు, అయినా సరే పరిగెత్తుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వాళ్ళు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ వెళ్తూ ఇంకా అలా చాలా దూరం వరకు వెళ్ళిపోతారు. అలా పరిగెత్తుకుని వెళ్ళిపోయిన తర్వాత రాకేష్ ఒక పక్కన, అలాగే నీలకంఠం పిఏ ఇంకో పక్కన వెళ్ళిపోతారు. నీలకంఠం నేను సారు నేను పక్కకు వెళ్ళిపోతున్నా, నీ ఇష్టం, నీ వెంటనే ఉంటాడు బసవడు అని నీలకంఠం పిఏ చెప్పి పక్కకి తప్పుకుంటాడు. ఇక నీలకంఠంకి తప్పికి తప్పించుకునే ఛాన్స్ లేక అలాగే స్ట్రైట్గా పరిగెడుతూ ఉంటే బసవడు వచ్చి గట్టిగా వెనక నుంచి గుద్దేస్తాడు. అప్పుడే నీలకంఠం అమ్మో అని చెప్పి కింద పడిపోతాడు. ఇంకా మాయ అది చూసి ఛా అని తిట్టుకుంటూ ఉంటుంది. ఇక ఆర్య వాళ్ళందరూ నవ్వుకుంటూ చేతులు కలుపుకుంటూ ఉంటారు. ఎవడు తీసుకున్న గోతిలో వాడే పడ్డాడు చూసారా అని అంటూ ఆర్య నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ అమ్మయ్య అని రిలాక్స్ అయిపోతారు. ఇక ఆ తర్వాత మైక్లో అనౌన్స్ చేస్తారు, ఇప్పుడు ఈ ముగ్గుల్లో ఎవరిది బాగా వచ్చింది వాళ్ళకి ప్రైజ్ అనేది ఉంటుంది అని అనౌన్స్ చేస్తారు. ఇక ఆర్యనికి చెప్తారు అనౌన్స్ చేయమని, ముగ్గులలో ఎవరు గెలిచారు విన్నర్స్ చెప్పమని చెప్పడంతో ఆర్య అన్ని ముగ్గుల్ని చెక్ చేస్తూ వస్తూ ఉంటాడు. అను ముగ్గు దగ్గరికి రాగానే చెక్ చేయకుండా తన ముగ్గుని వదిలేసి అక్కడి నుంచి పక్కకి వచ్చేస్తాడు.
అప్పుడు అను అదేంటి నాది చెక్ చేయలేరు అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. శ్రావణి, సంధ్య వాళ్ళు కూడా నిలబడి ఉంటారు. ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ నిలబడి ఎగ్జైట్తో చూస్తూ ఉంటారు. అందరి ముగ్గుల్ని చూస్తూ వెళ్తూ ఉంటాడు. సంధ్య దగ్గరికి వచ్చి ఆర్య ఇలా అంటాడు, ఇంకా అమ్మ నువ్వు అసలు బద్దకస్తురాలివే అనుకున్నాను, ఏదో రెండు చుక్కలు పెట్టి అటు ఇటు కలుపుతావు అనుకున్నాను, కానీ చాలా బాగా వేశావు ముగ్గు అని అంటూ చెప్తాడు. ఇంకా అప్పుడే అవునన్నయ్య చూడు, ఇంతమందిలో ఎవ్వరూ ఇంత మంచి ముగ్గు వేయలేదు సంధ్య తప్ప అని చిన్నోడు అంటే, రేయ్ నువ్వు బాగా వేస్తున్నావురా, తనని లైన్లో పెట్టడానికా ఇంకేదేనికన్నా అని అంటే, అదేంటన్నయ్య అలా మాట్లాడతావా అంటే ఇంకా అప్పుడే శ్రావణి దగ్గరికి వెళ్ళి చూస్తాడు. శ్రావణి ముగ్గు ఇంకా బాగుంటుంది. అప్పుడు ఆర్య ఇలా అంటాడు, హలో మేకప్ పిల్ల, అసలు నీకు మేకప్ వేసుకోవటం ఒకటే పిచ్చి అనుకున్నాను, ముగ్గులు కూడా మేకప్ వేసినట్టు చాలా అందంగా వేసావు తెలుసా అని అంటూ చెప్తూ ఉంటాడు. అలా వాళ్ళు మాట్లాడుకుంటారు చాలా హ్యాపీగా. ఇంకా ముగ్గులను చూసి పొగుడుతూ ఉంటే అప్పుడు పెద్దోడు కూడా ఇలా అంటాడు, అవును శ్రావణి ముగ్గు చూసావా అన్నయ్య ఎంత కలర్ఫుల్గా ఉందో, తనకే ఫస్ట్ ప్రైజ్ రావాలన్నయ్య అంటే, రే మీరేంట్రా ఈ అమ్మాయిలకి ఇంతలా సపోర్ట్ చేస్తున్నారు అని అంటూ ఆర్య అంటాడు. అలా మళ్ళీ ముందుకు వెళ్తాడు. అక్కి ముగ్గు చూసి ఇలా అంటాడు, అమ్మ అక్కి నువ్వు చాలా బాగా ముగ్గు వేసావమ్మా, నీకు అసలు ముగ్గు ఎవరు నేర్పించారు అంటే మా అమ్మ అని అంటూ అక్కి చెప్తే అను నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అవునా అంటే అవును మా అమ్మ వేసిన ముగ్గు అని అంటూ అక్కి అంటుంది. ఆ తర్వాత చాలా బాగా వేసావు అని అంటూ ఆర్య చెప్పి మిగిలిన వాళ్ళందరి దగ్గర వెళ్ళి చెక్ చేస్తాడు. ఆ తర్వాత ఇంకా అందరి ముగ్గులు చెక్ చేశాక ఆ జెండే అంటాడు, గౌరీ గారి ముగ్గు మాత్రం చెక్ చేయలేదు ఆర్య అంటే సరే అనేసి మళ్ళీ వెనక్కి వచ్చి అను ముగ్గు చూసి ఇలా అంటూ ఉంటాడు, చాలా బాగా వచ్చింది అనేసి. అన్నయ్య శ్రావణిది అని అంటే, అన్నయ్య సంధ్యది అని అంటే, అమ్మో ఈ ఎదవలు వినేలాగా లేరే అని అంటూ ఉంటే అప్పుడు అక్కి ఇలా అంటుంది, ఎవరికి రాకపోయినా అమ్మ ముగ్గు చాలా బాగొచ్చింది అనేసి. ఇంకా అప్పుడు ఇలా అంటూ ఉంటాడు ఆర్య, అక్కిది బాగుంది, శ్రావణి సంధ్యది కూడా బాగుంది, వీళ్ళందరినీ కాదని ఏ ఒక్కరికి ఇచ్చినా గొడవ అవుతుంది కాబట్టి ఆ గౌరీ గారికే ఇద్దాం అనుకుని గౌరీ గారికి ఫస్ట్ ప్రైజ్ అలాగే అక్కికి కూడా అని అంటాడు. ఇక సెకండ్ ప్రైజ్ కూడా అనౌన్స్ చేసేస్తాము అని చెప్పి జెండే చెప్తే, అయితే జెండే సార్ చెప్పినట్టుగా సెకండ్ ప్రైజెస్ కూడా అనౌన్స్ చేస్తాము అని అంటూ ఇలా చెప్తాడు. సెకండ్ ప్రైజ్ అని చెప్పి ఇలా అంటాడు. సెకండ్ ప్రైజ్ మన శ్రావణి సంధ్య, థర్డ్ ప్రైజ్ మాయకి, అలా చాలామందికి ఇచ్చేసి అందరికీ పండగ అని చెప్పి ఆర్య చెప్తాడు. అయితే రేపు మళ్ళీ ఇదే టైంకి మళ్ళీ పోటీ ఉంటుందని ఆర్య చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే అందరూ పంచ కట్టుకొని చిన్నోడు పెద్దోడు అలాగే యాదగిరి కూడా వస్తే, యాదగిరి మీ బాబాయ్ మీరు చాలా అందంగా ఉన్నారు, మీరు మళ్ళీ సెకండ్ పిన్ని వచ్చినా వస్తుంది మీకు అని కామెడీ చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే అభయ్ వస్తాడు. అభయ్ని చూసి యాదగిరి చాలాగా హ్యాపీగా అభయ్ బాబు నువ్వు ఇంత అని చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అలా వాళ్ళు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత పంచకట్టలో చాలా బాగున్నావు అంటే ఇంకా అవును నువ్వు వర్ధన్ ఫ్యామిలీ వారసుడు లాగా దర్జాగా ఇప్పుడున్నావు అని పెద్దోడు చిన్నోడు అంటే మీరు కూడా ఇలా పంచలో చాలా బాగున్నారు అంటాడు. అప్పుడు ఇలా అంటాడు, మావయ్య మావయ్య మాకే కాంపిటీషన్ వస్తున్నావు అని యాదగిరిని అంటాడు ఆ అబ్బాయి. ఇంకా ఆ తర్వాత అసలు మనమే ఇలా ఉంటే మా అన్నయ్య ఎలా ఉన్నాడు అని అంటే ఆర్య డోర్ ఓపెన్ చేయగానే ఆర్యని చూసి అందరూ షాక్ అయిపోతారు. ఆర్య అంత అందంగా కనిపిస్తూ ఉంటాడు.